అందరు బాగుండాలనేసి live చేస్తున్నా YouTube బోనాల్ సండే live చేయడానికి కారణం ఏమంటే, ఇప్పుడు వాచ్ టైం ఎలా తెచ్చుకోవాలి అనేసి ఈ live చేస్తున్నాను. టైం అయితే దొరకట్లేదు, ఎందుకంటే డ్యూటీ చేసి వీడియోలు చేయడానికి, దానికి ఎడిటింగ్ చేయడాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. దానివల్ల మనోడు తెలిసినోడు ఉంటే live ఎక్కువ చేయను, live చేస్తే వాచ్ టైం కౌంటింగ్ అయితే తర్వాత అన్నాడు. దానివల్ల నేను ఈ live చేస్తున్నాను. నరా నమస్తే. live లో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. Watch your live, watch your live, live live get started live. ఏం మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు. live లోకి వస్తే ఎలా మాట్లాడాలో తెలియదు ఇంకా సరిగా. live అంటే కొంతమంది వస్తుంటారు కదా, దానివల్ల ఇక తెలియకుండా భయం వచ్చేస్తుంది. ఏం చెప్పాలి, live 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 four o'clock లైవ్కి వస్తే దీని గురించి అని కామెంట్లు పెడితే కూడా చెప్పడానికి రాదు. ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు. Oh my God, gather your live YouTube get started live. Live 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 ఏందప్పా live. అందరికీ నమస్తే, హ్యాపీ బోనాల్. ఈరోజు సండే. ఎవరెవరు ఏమేమి చేస్తారు కామెంట్లు పెట్టండి. ఎవరెవరు ఏమేమి చేస్తారు కామెంట్లు పెట్టండి, అప్పుడు అర్థమైపోతుంది. నేను మళ్ళీ ఒక వీడియో చేయడానికి కూడా మంచిగా ఉంటుంది.
Go your live. లైకులు చేయండి, కామెంట్ పెట్టండి. అదేదో అంటారు కదా, మనిషి మనిషి live. మనకు సబ్స్క్రైబర్ వచ్చేది వాచ్ టైం గురించే వెయిటింగ్. వాచ్ టైం ఎలా తెచ్చుకోవాలి? వాచ్ టైము నేను వీడియోలు చేశాను నాలుగైదు, ఒక పది దాకా. అందులో వాచ్ టైం కౌంటింగ్ అయ్యి మళ్ళీ తర్వాత మళ్ళీ బా ఇప్పుడు మళ్ళీ కొత్త వీడియోస్ పెట్టాల్సి వచ్చింది వాచ్ టైం గురించి. ఏందో ఏమో వాచ్ టైం ఎలా వాచ్ టైం తెచ్చుకోవాలి, ఎలా కౌంటింగ్ కావాలి వాచ్ టైం అవర్స్. ఎవరన్నా లైవ్లోకి రండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు తెలియని ఏదైనా ఉంటే దాంట్లో కామెంట్ పెట్టండి, ఇంకా నేను కూడా తెలుసుకోవాలి. ఎలా పెట్టాలి అంటే కామెంట్ పెట్టండి. అవి పది నిమిషాలు అవుతుంది, ఇంకా ఎవరు
ఎప్పుడు వచ్చావు?
వర్లకరా, నేను live చేస్తున్నాను. live చేస్తున్నా అంటే ఇక్కడ మా వాడు వచ్చి అరుస్తాడు. Hello, self respect. Hi hello అందరికీ నమస్తే, నేను మీ మహేష్ని. సిటీలో ఉండకన్నా ఊర్లో ఉండడం బెటర్ అనిపిస్తుంది. హాయిగా వ్యవసాయం చేసుకుంటే మంచిగా ఉండొచ్చు.
సరే. సరే.
సామాన్ కావాలి, సామాన్ కావాలి, అవి సామాన్ ఇవి.
ఏ అరవద్దురా మా బుడ్డోడు ఈ సామాన్ తీసు.
అది అక్షయ కాదు.
సరేరా ఊకుండు, నేను live లో ఉన్నాను రా. ఏం మాట్లాడతారా అని ఇవాళ నేను నేను ఏదో మాట్లాడాలనుకున్నాను.
అక్షయది.
ఏదో ఒక రాగం ఎవడు రావట్లేదు ఏంది live లోకి? ఇంత చాలా తలనొప్పి ఉంది live చేయాలంటే. టైం లేక టైం చేస్తే ఇట్లనే ఉంటుంది, ఎవరు రారు సరిగా. ఒక టైమింగ్ పెట్టుకుంటే ఆ టైంలలో వస్తారు అనిపిస్తుంది. ఈ live ఒకటి ఏం చేయాల live? Get started live YouTube. ఎలా మాట్లాడాలి, ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్ అయితే థౌజండ్ క్రాస్ అయిపోయారు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవడు ఏమంటే కూడా వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అంటే మనం వెనకకి తగ్గద్దు. అనేవాళ్ళు అన్నట్టు ఉంటారు, వాళ్ళు అన్నట్లు ఇంకా మనం పెరుగుతుంటాం. ఎవడేమన్నా పట్టించుకోద్దు. వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అనేవాళ్ళు ఉంటేనే కదా దేశం ముంగటికెళ్ళేది. ఏ బా I live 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 YouTube గురించి తెలుసుకోవాలంటే కామెంట్లో మీరు కామెంట్ పెట్టండి దేని గురించి అని, నేను దాన్ని చూస్తాను. దానికి నాకు తెలిసినంత వరకు నేను చేస్తాను. ఏదైనా తెలియని ఉంటే కష్టం. బేడో నాకు కూడా live ఎలా పెట్టాలి ఏంది అని నేను ఇన్ని సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను. నాకు ఇంకా మానిటైజేషన్ కాలేదు, ఏం కాలేదు. ఫేస్బుక్లో నాకు నర ఉన్నారు, అయితే కూడా దాన్ని ఎలా చేసుకోవాలో కూడా తెలియదు. ఇన్స్టాగ్రామ్ అయితే ఎక్కువ వాడను, ఫేస్బుక్ అయితే ఫుల్ వాడతాను డైలీ. లక్షన్నర ఉంటే ఫాలోవర్స్ అది ఉంటే కూడా దానికి ఏది ఎలా చేయాలో తెలియదు నాకు. అది కూడా ఇక కాము బంద్ చేసుకొని కూర్చున్నట్లే.
ఏదైనా కానీ సోషల్ మీడియాలో మాత్రం తెలుసుంటేనే చేయాలి, తెలియకుంటే ఒకటి పోయి ఒకటి అయిపోతుంది. కామెంట్ పెట్టండి. live పది నిమిషాలు అయిపోయింది పెట్టి, ఇంకొకరు కూడా యాడ్ కాలే. ఏంది కథ, ఏంది? Comment your live gather live start Nihal.
వేరే బొమ్మలు.
ఇక్కడ రారా, ఇక్కడ రారా నిహాల్.
వేరే బొమ్మలు పాగల్. వేరే బొమ్మలు అంటే పాగలైందా?
పాగలంటున్నావు ఏందిరా?
బొమ్మలు తీస్తున్నా.
ఇక్కడ తుడుచుకో, పట్టు తుడుచుకో నిహాల్, తుడుచుకో ఫస్ట్, తుడుచుకో, ముఖం తుడుచుకో.
ఇంకా పట్టుకోలో ఉన్నాయి. ఇంత బొమ్మలు తీస్తున్నది నీకేమో తెలివాయి. అదే బొమ్మలు ఎక్కడ ఉన్నాయి?
ఏం చేస్తారా?
ఏమో ఆడుకుంటా.
Hello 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 hello. లైవ్లోకి వచ్చే ముందు అన్నీ రాసుకోవాలి, అన్నీ చేయాలి. ఏం చేస్తా, ఏం అర్థం కాదు. భలే భలే. Fifteen twenty second వీడియోలో ఎన్నైనా తీ, కంటెంట్ బాగుండాలి ఫస్ట్, క్వాలిటీ బాగుండాలి. మన క్వాలిటీ కంటెంట్ అంతా బాగుంటుంది, కానీ కెమెరా పట్టుకునేటోళ్ళు ఎక్కువ ఉంటారు, ఫోన్ పట్టుకునేవాళ్ళు. అది ప్రాబ్లం వచ్చేసి ఏం చేయాలి ఇది? ఎవరైనా రండి, లైవ్లో ఉన్నాను. మన సబ్స్క్రైబర్ ఎవరైనా ఉంటే రావచ్చు live.
Just your live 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 దున్నపో. ఏందిరా నాయనా, దీనికి మినిమం రెండు మూడు వందల లైక్లైనా కావాలి. వాచ్ టైం పెరగాలి. వాచ్ టైం పెరిగితే నాకు మానిటైజేషన్ అయ్యాకే అయితే రెండు వేల గంటలు అయింది, ఇంకా రెండు వేల గంటలు కావాలి. రెండు వేల గంటలు కావాలంటే వీడియోస్ పెట్టాలి. వీడియోస్ పెట్టాలంటే కష్టపడాలి, కష్టపడితేనే వస్తుంది. కానీ రెండు వేల గంటలంటే live live gather your live start watch time live ఎలా పెట్టాలి ఏంది అర్థం కాకొచ్చింది. live ఎందుకు అర్థం కావట్లేదు? ఊరికే వీడియోస్ పెట్టు పెట్టి పెట్టి ఓన్లీ షార్ట్ వీడియోసే పెట్టాలి. లాంగ్ వీడియో పెట్టాలంటే చేయాలి తప్ప. ఇప్పుడు మానిటైజేషన్ చేసేదాకా ఈ లైవ్తోనే కొట్లాడాలి. Live video live video live video live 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 లైవ్తోనే కొట్లాడాలి. ఎలా కొట్లాడాలబ్బా? ఎవరైనా లైవ్కి రండి, దండం పెడతాను అన్నట్టుగా ఉంది నా పని. Live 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 gather your start live.
ఒక్క నిమిషం తీసుకురా. Live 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 your channel. ఇరవై నిమిషాలు అవుతుంది. రెండే మూడు కామెంట్లు వచ్చినాయి అంతే, ఇక మళ్ళీ వెళ్ళిపోయినాయి. పదహారు నిమిషాలు అయిపోయింది, రెండు కామెంట్లు వచ్చినాయంటే. Sangeetha live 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 live
ಮಾಮ ಮಕ್ಕಳ ಬೇಡ, ನೀ ಸುಮ್ಮನೆ ನಾಟಕ ಮಾಡ್ತೆ ನಮ್ದು ತಗೊಂಡೋಗಿ ಚಾರ್ಜ್ ಇಟ್ಟಿದ್ದಲ್ಲ.
sound ಮಾಡಬೇಡ ತೊಂಬ. Live guest started live Mahesh live gather your live upload your video. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి నాకైతే ఏం అర్థం కావట్లేదు ఈ live లో. ఎలా మాట్లాడాలంటే కూడా మనకు ఇబ్బందినే. చూద్దాం, వచ్చినట్లు మాట్లాడదాం. ఫస్ట్ ఫస్ట్ live లో కదా, ఇక భయమే భయం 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 live. ఎందుకంటే ఎలా మాట్లాడితే కూడా కష్టం ఉంటుంది. ఈ బోనాలకు పెడుతున్నా ఈరోజు బోనాలు. నెక్స్ట్ బోనాలు వచ్చేసరికి నాది మానిటైజేషన్ కావాలి, నాది YouTube అనేది సక్సెస్ కావాలి, అప్పుడైతే బాగుంటుంది. దీని గురించి live అంటే వాచ్ టైం ఎలా కౌంట్ అవుతుంది అంటే ఒక వీడియోలు చూశాను నేను. live చేస్తే వాచ్ టైం ఇప్పుడు కాకుంటే కూడా తర్వాత అవుతుందన్న వాచ్ టైం అంటే, దానివల్ల ఇప్పటికీ నేను రెండు మూడు సార్లు చేశాను అంతే, ఎక్కువ చేయలే. మళ్ళీ ఈరోజు కూడా చేద్దామనేసి live లోకి వచ్చాను. live చూద్దాం, రోజు రెండు రోజులు తప్పించి వారానికి రెండు సార్లు live చేస్తే అప్పుడు చూద్దాం తర్వాత వస్తుందా రాదా. Get your live live go ఏంద్ర నాయనా live ఇరవై నిమిషాలు అవుతుంది, ఇంకా ఒక్కరు కూడా లైవ్లోకి రావట్లేదండి. Short go to live play లిస్ట్లో పెట్టాలి ఇవన్నీ వీడియోస్ పెట్టి, ఏదైనా ఉంటే ఇంట్లో ఫోను ఏదైనా బయట ఫోన్ ఉంటే దాన్ని వాడుకొని రోజు రెండు రోజులు వారంలో రెండు సార్లు వాడేసుకొని దాని తర్వాత వాచ్ టైం తెచ్చుకోవాలి. అప్పుడైతే కౌంట్ అవుతుంది. ఎలా తెచ్చుకోవాలి వాచ్ టైం తెస్తాను.
Top fans.
Top fans అంటే ఇప్పుడు ఒకటి కొత్త రూల్ వచ్చింది యూట్యూబ్లో. ఏదో మనం లైక్ కొడితే కింద కూడా లైక్ ఇది సంబంధించింది టాప్ ఫ్యాన్స్ అంట ఏదట చూద్దాం యూట్యూబ్లో ఎంతవరకు సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది చూద్దాం. బాయ్.